నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. చాలామంది అరుదుగా చూస్తూ ఉంటాం, నేను తుంటి మార్పిడి చేసుకున్నాను, లేదా హిప్ రీప్లేస్మెంట్ చేసుకున్నాను, మోకాళ్ళ మార్పిడి నీ రీప్లేస్మెంట్ అయిపోయింది, చేసుకోవాలనుకుంటున్నాను, దానివల్ల చేసుకున్న తర్వాత నేను నడవగలుగుతానా, అసలు నా పనులు నేను చేసుకోగలుగుతానని. ఆపరేషన్ అనేది మీకు నొప్పి తగ్గించి మునిపటి లైఫ్ స్టైల్, అంటే మీరు ఏ ఇబ్బంది లేకుండా మీ నార్మల్ లైఫ్ స్టైల్కి రావడానికి సహకరించేది ఆపరేషన్. ఆపరేషన్ తర్వాత మీరు నడవలేకపోవడం, మీ పనులు చేసుకోలేకపోవడం అయితే దానికి ఆపరేషన్ అవసరం కూడా లేదు. చాలామంది ఇది భయపడుతూ ఉంటారు. ఆపరేషన్ చేసిన తర్వాత తుంటి మార్పిడి అవనివ్వండి, ఇది అవనివ్వండి, మీ పనులన్నీ చేసుకోవచ్చు. బలం ఉన్నది, కండబలం బాగుంది అంటే మెట్లు ఎక్కి దిగవచ్చు దీర్ఘకాలికంగా. తర్వాత నడువు నొప్పి ఉన్న వాళ్ళకైతే వద్దని చెప్తాం. కింద కూర్చోవాలా లేదా అని అడుగుతూ ఉంటారు. మీకు ఆల్రెడీ ఫ్లెక్సిబిలిటీ ఉన్నది అని అన్నప్పుడు మంచం మీద ఫోల్డింగ్కి ఏ ఇబ్బంది ఉండదు. కింద కూర్చొని లేవాలనుకున్న వాళ్ళకి, కండబలం లేకుండా నడువు నొప్పి లేకుండా ఉన్న వాళ్ళకి వద్దు అని చెప్తాం. ఎందుకంటే కింద కూర్చొని లేవటానికి మోకాళ్ళు ఒకటే కాదు, మోకాళ్ళు బెండ్ అయినా నడుము సహకరించాలి, కండబలం బాగుండాలి. ఇలా లేచే విధానంలో పడే అవకాశాలు ఉంటాయి. అందుకే mokalu noppi వచ్చిన వాళ్ళకు కూడా కింద కూర్చోవద్దండి, మోకాళ్ళ మీద భారం ఎక్కువ అవుతుంది, నడుము కూడా భారం ఎక్కువ అవుతుంది అని చెప్తాం. ఆ సలహా ఎందుకంటే కింద దీనివల్ల అరుగుదల కానీ నడుము నొప్పి కానీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వద్దు అని చెప్తాం. మోకాలు ఇబ్బంది పడుతూ ఉంటే, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కూడా ఒక దశ తర్వాత. అంతేగాని ఆపరేషన్ తర్వాత మేము చేయకూడదు అన్నదానికి ఇదేమీ కాదు. చాలామంది అడుగుతుంటారు, నేను డ్రైవ్ చేయొచ్చా, అన్ని పనులు చేసుకోవచ్చా, వాకింగ్ చేసుకోవచ్చా, నేను ఎంత దూరం నడవాలి ఆపరేషన్, ఇలాంటిది ఏంటి సమస్య కాదండి. మీకు ఓపిక ఉంది, నొప్పి తగ్గింది అని అంటే మీ పాత పనులు అన్నీ చేసుకోవచ్చు. లైక్ డ్రైవింగ్ చేసుకోవచ్చు, కార్ డ్రైవింగ్ సమస్య కాదు, బైక్ డ్రైవింగ్ కూడా సమస్య కాదు. మీ ఎంత దూరం నడవాలన్నది మీ గుండె ఊపిరితిత్తులు నిర్ణయించే వరకు, అంటే ఆయాసం గుండె దడ లేనంత వరకు మీరు నడవచ్చు. కండబలం బాగున్న వాళ్ళు మెట్లు ఎక్కి కూడా దిగవచ్చు. నడు నొప్పి లేకుండా ఉండాలి. నడు నొప్పి ఉన్న సమస్య వాళ్ళకి వద్దు అనే సలహా మాత్రమే ఉంటుంది. కింద కూర్చోవడం మంచిది కాదు, ఎందుకంటే లేవటానికి చాలా కండరాలు కావాలి కాబట్టి ఈ సలహా మాత్రం ఇస్తాం. తత్వా పనుల్లో ఏది ఇబ్బంది ఉండదంటే అన్ని రకాల పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మైల్డ్ డ్యాన్స్ మూమెంట్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వయసు తక్కువ, మూమెంట్ కండబలం బాగుంది అన్న వాళ్ళకి వద్దని చెప్పే అవకాశం కూడా లేదు. సో ఏ అపోహ ఉన్నా మీ డాక్టర్తో క్లారిఫై చేసుకోవడం మంచిదండి. అలా అని డిలే చేసుకోవడం వల్లే ఎక్కువ చాలామంది ఆ కోల్పోయిన వయసు మళ్ళీ తిరిగి రాలేక నష్టపోతూ ఉంటారు. వాళ్ళు రియలైజ్ అయ్యి ఆపరేషన్ చేసుకునేసరికి చాలామందికి ఓపిక తగ్గిపోతుంది, ఆపరేషన్ ఫిట్ అయ్యే స్టేజ్లో కూడా దాటిపోతూ ఉంటారు. సో ఏదైనా మీరు డిస్కస్ చేసుకొని నిర్ధారించుకోవడం ఆపరేషన్కి ముందు మంచిదండి.